ఇక్ష్వాకులు. శాతవాహనుల అనంతరం ఆంధ్రదేశాన్ని పరిపాలించిన రాజవంశం ఏది? ఇక్ష్వాకులు. దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాలను కట్టించిన మొట్టమొదటి రాజవంశం ఏది? ఇక్ష్వాకులు. ఇక్ష్వాకుల రాజవంశ స్థాపకుడు ఎవరు? వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు. ఇక్ష్వాకుల రాజధాని ఏది? విజయపురి. ఇక్ష్వాకుల రాజలాంఛనం ఏది? సింహం. ఇక్ష్వాకుల రాజభాష ఏది? ప్రాకృతం. ఏ ఇక్ష్వాకుల రాజు ప్రాకృత శాసనాలకు బదులు సంస్కృత భాషలో శాసనాలు వేయించాడు? యెహోవాల శాంతమూలుడు. ఇక్ష్వాకులు ఏడుగురు రాజులు వంద సంవత్సరాలు పాలించినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. కానీ శాసనాల ద్వారా ఎంతమంది రాజులు పాలించినట్లు తెలుస్తుంది? నలుగురు. ఇక్ష్వాకుల రాజులలో గొప్ప రాజుగా పేరుగాంచినది ఎవరు? యెహోవాల శాంతమూలుడు. ఇక్ష్వాకు పాలకులలో చివరి రాజు ఎవరు? రుద్రపురుషదత్తుడు. శ్రీపర్వతీయుని ఆంధ్ర భృత్యులని పురాణాలచే పిలువబడిన వారు ఎవరు? ఇక్ష్వాకులు. ఇక్ష్వాకు అనే పేరు ఇక్షు అను పదం నుండి వచ్చింది. అయితే ఇక్షు అనగా అర్థం ఏమిటి? చెరకు. ఇక్షు అనగా చెరకు. ఇక్ష్వాకులు మను మనువు సంతతి వారిని ఏ పురాణం తెలుపుతుంది? వాయుపురాణం. వీరపురుషదత్తుని అల్లూరి శాసనం ప్రకారం ఇక్ష్వాకులు ఎవరి సామంతులు? శాతవాహనులకి సామంతులు. అస్మక ములక రాజ్యాలను ఇక్ష్వాకు వంశస్థులు స్థాపించారని ఏ సాహిత్యం తెలుపుతుంది? బౌద్ధ సాహిత్యం. భారతదేశంలో మొట్టమొదటగా ఈ శాసనాలపై సంవత్సరాలు, నిర్మాణాలపై శిల్పుల పేర్లు ఎవరి శాసనాలలో కనిపించాయి? ఇక్ష్వాకులు. ఇక్ష్వాకుల కాలంలో యుద్ధంలో చనిపోయిన వీరులకు స్మారక చిహ్నాలను ప్రతిష్ఠించడాన్ని ఏమనేవారు? వీరగల్లులు అనేవారు. మేనత్తల కుమార్తెలను వివాహమాడే పద్ధతి ఏ రాజ్య వంశ పాలనా కాలం నుండి ప్రారంభమయ్యింది? ఇక్ష్వాకులు. ఇక్ష్వాకులు కన్నడ దేశం నుండి వలస వచ్చినారని చెప్పిన పండితుడు ఎవరు? వోగేలు. ఇక్ష్వాకులు ఉత్తర హిందూ దేశంలోని అయోధ్యని పాలించిన ఇక్ష్వాకు సంతతి వారిని చెప్పిన పండితులు ఎవరు? బ్యూలర్ రాప్సన్. ఇక్ష్వాకులు తమిళ దేశం నుండి వచ్చారని చెప్పిన పండితులు ఎవరు? గోపాలాచారి. ఇక్ష్వాకులు స స్వతసిద్ధంగా తెలుగు వారేనని చెప్పిన పండితులు ఎవరు? కాల్డ్వెల్.
ఇక్ష్వాకులు ముఖ్యమైన అంశాలు. ఇక్ష్వాకుల రాజ్య స్థాపకుడు వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు. ఇక్ష్వాకుల రాజధాని విజయపురి. ఇక్ష్వాకుల రా రాజలాంఛనం సింహం. ఇక్ష్వాకుల రాజభాష ప్రాకృతం. కానీ ఎహువల శాంతమూలుడి కాలంలో ప్రాకృతం శాసనాలకు బదులు సంస్కృతంలో శాసనాలు వేయించాడు. ఏడుగురు ఇక్ష్వాకుల రాజులు మొత్తం వంద సంవత్సరాలు పాలించినట్లు పురాణాలు పేర్కొన్నాయి. కానీ శాసనాల ప్రకారం నలుగురు రాజులు మాత్రమే పరిపాలన పరిపాలన చేసినట్లు తెలుస్తుంది. పురాణాలు ఇక్ష్వాకులను శ్రీ పర్వతీయులని, ఆంధ్రభృత్యులని పేర్కొన్నాయి. నాగార్జున కొండకు శ్రీ పర్వతం అనే పేరు కలదు. దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాలను నిర్మించిన మొదటి రాజవంశం ఇక్ష్వాకులు. మొదటి రాజు ఎహువల శాంతమూలుడు. మేనత్తల కుమార్తెలను వివాహమాడే పద్ధతి ఇక్ష్వాకుల కాలంలో ప్రారంభమైంది. మేనత్తల కుమార్తెలను వివాహ వివాహమాడిన మొదటి రాజు వీరపురుష దత్తుడు. ఇక్ష్వాకు అనే పదం ఇక్షు అనే పదం నుండి వచ్చింది. ఇక్షు అంటే చెరుకు అని అర్థం. వాసిష్ఠిపుత్ర శాంతమూలుడు కోట్ల కొలది బంగారు నాణెములను, హిరణ్య లక్షల కొలది నాగళ్లను లేదా హాల హాలసహస్ర గోవులను లేదా గోసహస్ర దానం చేశాడు. భూమిని దానం ఇచ్చి వ్యవసాయ అభివృద్ధికి కృషి చేశాడు. అందువలననే ఇతనికి శతసహస్ర హాలక, మహాధనపతి అనే బిరుదులు కలవు. వీరపురుషదత్తుని కాలం ఆంధ్ర బౌద్ధమత చరిత్రలో స్వర్ణయుగం. వీరపురుషదత్తుడిని దత్తుడిని దక్షిణ భారతదేశపు అశోకుడని అంటారు. ఇక్ష్వాకుల చివరి రాజు రుద్రపురుష దత్తుడు. ఇక్ష్వాకుల రాజులు వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు. ఇక్ష్వాకు వంశస్థాపకుడు ఎవరు? వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు. వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు కుమారుడు వీరపురుష దత్తుడు, కూతురు అటవీ శాంతశ్రీ, భార్య మాట మాటరిశ్రీ. వాసిష్ఠపుత్ర శ్రీశాంతమూలుడి శాసనాలు ఏ ఏ ప్రాంతాలలో లభించాయి? ఒకటి రెంటేల, రెండు దాచేపల్లి, మూడు కేసనపల్లి. అశ్వమేధ, రాజసూయ, వాజపేయ యాగాలను నిర్వహించిన ఇక్ష్వాక రాజు ఎవరు? వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు. అగ్నిస్తోత్ర, అగ్నిహోత్ర అనే వైదిక క్రతువులను నిర్వహించి సామ్రాట్, సార్వభౌమ అనే బిరుదులు పొందిన ఇక్ష్వాక రాజు ఎవరు? వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు. అనేక చోట్ల నాణేలను, లక్షల కొద్ది గోవులను, లక్షల కొద్ది నాగలను మరియు భూమిని దానం చేశాడు. అడవులను నరికించి కొత్త భూములను సాగులోనికి తెచ్చి కొత్త గ్రామాలను నిర్మించి వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడిన ఇక్ష్వాక రాజు ఎవరు? వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు.
శతసహస్రహాలక మహాదానాధిపతి అనే బిరుదు పొందిన ఇక్ష్వాకు రాజు ఎవరు? వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు. వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు ఏ మతాభిమాని? వైదిక మతాభిమాని. వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు ఎవరి భక్తుడు? కార్తికేయుని భక్తుడు. వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడి సోదరీమణులు ఎవరు? ఒకరు హమ్మసిరిక లేక హర్మశ్రీ, మరొకరు శాంతిశ్రీ శాంతిశ్రీ లేక శాంతిశ్రీ. శాంతిశ్రీ భర్త పేరు ఏమిటి? వాసిష్ఠీపుత్ర స్కందశ్రీ. సా మహాతలవరి మహాధనపత్ని అనే బిరుదులు గల శ్రీశాంతమూలుడి సోదరి ఎవరు? శాంతిశ్రీ. ఉపాసిక బోధిశ్రీ. ఈమె ఆనాటి రాజభండాగారికుని బోధ శర్మ మేనకోడలు మేనకోడలు. ఇక్ష్వాకుల యుగంలో బౌద్ధ విహారాలకు దానాలు చేసిన స్త్రీలలో ఈమెదే అగ్రస్థానం. ఈమె శ్రీపర్వతంలో చోళ దర్శగిరి కొండపై బౌద్ధ విహారం చైత్యం నిర్మించింది. సింహళ విహారంలో బోధి వృక్షానికి వేదికను, కులహ విహారం దగ్గర ఒక చైత్యాన్ని, పాపిల వద్ద విహారాలను, పుష్పగిరి వద్ద శివమండపం నిర్మించింది. అమరావతిలో ఉపాసిక బోధిశ్రీ ఒక శాసనం వేయించింది. ఇందులో బౌద్ధమత వ్యాప్తి కొరకు చేసిన పనుల గురించి పేర్కొంది. ఈమె ఆంధ్ర బౌద్ధమత ప్రచారకులను చైనా, కాశ్మీర్, శ్రీలంక, టిబెట్ ప్రాంతాలకు పంపింది. వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు తన కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చే జరిపించాడు? స్కంద విశాఖుడికి. వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు శాతవాహన పాలకుల చివరి వాడైన ఎవరిని ఓడించి ఇక్ష్వాకు వంశ స్థాపించాడు? మూడవ పులోమావి. బ్రాహ్మణులకు అనేక అగ్రహారాలను, సేద్యపు భూములను దానమిచ్చి బ్రాహ్మణ మత విస్తరణకు పాటుపడ్డ ఇక్ష్వాకు రాజు ఎవరు? వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు. వ్యవసాయ అభివృద్ధిలో మేధావి వర్గాన్ని భాగస్వాములుగా చేయడానికి కృషి చేసిన ఇక్ష్వాకు రాజు ఎవరు? వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు. మాటరీపుత్ర వీరపురుష దత్తుడు. వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు తరువాత ఇక్ష్వాకు వంశాన్ని పరిపాలించిన రాజు ఎవరు? వీరపురుష దత్తుడు. వీరపురుష దత్తుడు వేయించిన శాసనాలు: ఒకటి అల్లూరు శాసనం, రెండు నాగార్జునకొండ శాసనం, మూడు జగ్గయ్యపేట శాసనం, నాలుగు అమరావతి శాసనం.
ఎవరి పరిపాలనా కాలంలో ఇక్ష్వాకుల రాజ్యంలో బౌద్ధ మతం స్వర్ణయుగంగా గొప్ప పోషణను పొందుకుంది? వీరపురుష దత్తుడు. ఉపాసిక బోధిశ్రీ ఎవరి పాలనా కాలంలో బౌద్ధ మత ప్రచారానికి విశిష్ట సేవలను అందించింది? వీరపురుష దత్తుడు. దక్షిణ భారతదేశపు అశోకుడిని ఏ ఇక్ష్వాకు రాజును అంటారు? వీరపురుష దత్తుడు. దక్షిణ భారతదేశపు అశోకుడిగా పేరుగాంచిన వీరపురుష దత్తుడు ఎవరి ప్రోత్సాహంతో వైదిక మతాన్ని వదిలి బౌద్ధ మతాభిమానిగా మారాడు? ఒకరు శాంతిశ్రీ, మరొకరు బాపిశ్రీ, మూడోవారు షష్ఠిశ్రీ. మొదట్లో వైదిక మతాభిమాని అయిన వీరపురుష దత్తుడు తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించినట్లు తెలియజేస్తున్న సాక్ష్యం ఏది? నాగార్జునకొండ శిల్ప సాక్ష్యాలు. వీరపురుష దత్తుని కాలంలో మహాయాన బౌద్ధ మతస్థులకు గొప్ప పుణ్యక్షేత్రంగా వర్ధిల్లిన నగరం ఏది? శ్రీపర్వతం. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధాచార్యుడు అయిన భావవివేకుడు నాగార్జున కొండలో నివసించాడని ఎవరు తన రచనల ద్వారా తెలిపారు? హుయన్సాంగ్. మేనరికపు వివాహాలను చేసుకున్న మొదటి ఇక్ష్వాకు రాజు ఎవరు? వీరపురుష దత్తుడు. నాగార్జున కొండలో ఒక రాజు శివలింగాన్ని కాలుతో తొక్కుతున్నట్లు ఉన్న ఒక శిల్పం దొరికింది. అయితే ఇది ఇక్ష్వా అయితే ఆ ఇక్ష్వాకు రాజు ఎవరు? వీరపురుష దత్తుడు. వీరపురుష దత్తుని కుమార్తె అయిన కొండ బాలశ్రీ భర్త ఎవరు? శివస్కంద శాతకర్ణి. వీరపురుష దత్తుని మహాదేవి భట్టి భట్టిదేవల కుమారుడు ఎవరు? యెహోవల శాంతమూలుడు. యెహోవల శాంతమూలుని భార్య పేరు ఏమిటి? కోపనశ్రీ. వీరపురుష దత్తుని భార్యలు శాంతశ్రీ, బాపిశ్రీ, షష్ఠిశ్రీ, రుద్రభట్టారిక, భట్టీదేవి. వీరపురుష దత్తుని కుమారుడు యెహోవల శాంతమూలుడు. వీరపురుష దత్తుని కుమార్తె కొండ బలిశ్రీ. వీరపురుష దత్తుని కోడలు కోపనశ్రీ. Nagarjunakonda island museum. Nagarjuna Sagar project నిర్మించిన తర్వాత మ్యూజియంను నాగార్జునకొండపై ఏర్పాటు చేశారు. భారతదేశంలో ఉన్న ఏకైక ద్వీపపు ఐలాండ్ మ్యూజియం ఇదే. ఇలాంటిది ఇంకొకటి ఈజిప్ట్లో కలదు. నాగార్జున కొండలో ఆచార్య నాగార్జునుని కొరకు శాతవాహన రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి నిర్మించిన స్తూపాన్ని పునర్నిర్మించింది ఎవరు? శాంతిశ్రీ. వీరపురుష దత్తుని కాలంలో ఉపాసిక బోధి శ్రీ అనే మహిళ బౌద్ధ మత వ్యాప్తికి విశేషమైన కృషి చేసింది. అయితే ఈమె ఎవరు? అమరావతిలో భాండారికుడి బోధశర్మ మేనకోడలు. నాగార్జున కొండలో చోళధర్మగిరిపై బౌద్ధ విహారం, చైత్య గృహాలను నిర్మించినది ఎవరు? ఉపాసిక బోధిశ్రీ.
శక రాకుమార్తె అయిన రుద్రభట్టారికను వివాహమాడిన ఇక్ష్వాకు రాజు ఎవరు? వీరపురుషదత్తుడు. యెహోవల శాంతమూలుడు లేదా రెండవ శాంతమూలుడు. దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాలను కట్టించి కట్టించిన మొట్టమొదటి రాజు ఎవరు? యెహోవల శాంతమూలుడు. యెహోవల శాంతమూలుడు నాగార్జున కొండలో కట్టించిన దేవాలయాలు: ఒకటి పుష్పభద్ర నారాయణ స్వామి దేవాలయం, రెండు కార్తికేయ నందికేశ్వర దేవాలయం, మూడు నవగ్రహ హారతి దేవాలయం. ఆంధ్రదేశంలో నిర్మించబడిన తొలి వైష్ణవ దేవాలయము అష్టభుజ నారాయణ దేవాలయం. గుమ్మడిదుర్రు వద్ద లభ్యమైన శాసనం ఎవరిది? యెహోవల శాంతమూలుడిది. ఏ ఇక్ష్వాకు రాజు కాలం నుండి ప్రాకృత భాష స్థానంలో సంస్కృతం భాషలో శాసనాలు రాసే పద్ధతి ప్రారంభమైంది? యెహోవల శాంతమూలుడు. ఇక్ష్వాకుల కాలంలో మహిళలు సంతానం కొరకు హారతి దేవతకు ఏమి సమర్పించేవారు? గాజులు. యెహోవల శాంతమూలుడి సైన్యాధిపతి అయిన ఎవరు నాగార్జున కొండ వద్ద కుమారస్వామికి స్వర్ణ దేవాలయం నిర్మించాడు? ఎలిసిరి. యెహోవల శాంతమూలుని ఆరాధ్య దైవం స్వామి మహాసేనుడు. రుద్రపురుష దత్తుడు. ఇక్ష్వాకు రాజులలో చివరి పాలకుడు ఎవరు? రుద్రపురుష దత్తుడు. రుద్రపురుష దత్తుని శాసనాలు ఎక్కడ దొరికాయి? ఒకటి నాగార్జునకొండ, రెండు గురజాల. యెహోవల శాంతమూలుడి కుమారుడు ఎవరు? రుద్రపురుష దత్తుడు. సమాధులపై ఛాయాస్తంభాలను నిర్మించే ఏ ఇక్ష్వాకు రాజు కాలం నుండి ప్రారంభమైంది? రుద్రపురుష దత్తుడు. రుద్రపురుష దత్తుని కాలంలో పల్లవ రాజైన సింహవర్మన్ ఇక్ష్వాకుల రాజ్యాన్ని అంతమొందించాడని ఏ శాసనం ద్వారా తెలుస్తుంది? మంచికల్లు శాసనం. ఆంధ్రదేశంలో లభించిన తొలి పల్లవుల శాసనం ఏది? మంచికల్లు శాసనం. మంచికల్లు శాసనం వేయించినది ఎవరు? సింహవర్మ. మైదవోలు శాసనం వేయించింది ఎవరు? శివస్కందవర్మ. ఇక్ష్వాకుల సామాజిక మత సాంస్కృతిక విషయాలు. ఇక్ష్వాకుల కాలంలో ఐదేసి గ్రామాలను కలిపి ఏమని పిలిచేవారు? గ్రామ పంచిక. ఇక్ష్వాకుల కాలంలో సాంఘిక దురాచారం సతీ సహగమనం. ఇక్ష్వాకుల కాలంలో ప్రజల ప్రధాన వృత్తి ఏది? వ్యవసాయం. స్వయం పోషక గ్రామీణ వ్యవస్థ ఆంధ్రదేశంలో ఎప్పటి నుండి ఆరంభం అయింది? ఇక్ష్వాకుల నుండి. ఇక్ష్వాకుల కాలంలో పర్ణిక శ్రేణి అనగా అర్థం ఏమిటి? తమలపాకుల వారి సంఘం. ఇక్ష్వాకుల కాలంలో పూసిక శ్రేణి అర్థం ఏమిటి? మిఠాయిలు చేసేవారి సంఘం. ఇక్ష్వాకుల కాలంలో విదేశీ విదేశీ వాణిజ్యం ఏ దేశంలో జరిగింది? రోమ్. ఇక్ష్వాకుల కాలంలో చలామణిలో ఉన్న నాణేలు ఏవి? ఒకటి ఫణం, రెండు సువర్ణం, మూడు దినార్. ఇక్ష్వాకుల కాలంలో చలామణిలో ఉన్న దినారులు ఎక్కడి నుండి వచ్చాయి? రోమ్ దేశం నుండి. ఇక్ష్వాకుల కాలంలో వర్తక వాణిజ్యం బృందాలను ఏమనేవారు? నేగమాలు. ఇక్ష్వాకుల కాలంలో వేటి నిర్వహణ కోసం అక్షయ నిధి ఉండేది? ఒకటి దేవాలయాలు, రెండు మండపాలు నిర్వహణ కొరకు. ఇక్ష్వాకుల కాలంలో రోమ్ వర్తకుల స్థావరం ఎక్కడ బయలుపడింది? నాగార్జున కొండ. ప్రపంచంలో ఎక్కడా కనిపించని గొప్ప ధ్వని విజ్ఞాన కట్టడం శబ్ద శబ్దగేలారి ఎక్కడ గలదు? నాగార్జున కొండలో. ఇక్ష్వాకుల కాలంలో ఉలిక అనగా శ్రేణి నాయకుడు. భారతదేశంలో మొట్టమొదటిగా ఏర్పడిన ద్వీపపు మ్యూజియం ఎక్కడ ఉన్నది? నాగార్జున కొండలో. ఆంధ్ర అంతఃపురం స్త్రీలతో కలిసి నొదగిరి మీద నొదగేశ్వర ఆలయంను కట్టించినది ఎవరు? రాతవి రాతవస్య. ఇక్ష్వాకుల కాలంలో సతీ ఆచారం పాటిస్తున్న స్త్రీ శిల్పం ఎచ్చట బయట బయలుపడింది? నాగార్జున కొండ. ఇక్ష్వాకుల కాలంలో నరసింహ పూజ ఉన్నట్లు తెలిపే ఆధారం అయిన పంచవీరుల ఫలకం ఎక్కడ బయలుపడింది? నెమలపురి, గుంటూరు జిల్లా. కమ్మరికట్టి అనే పదం ఏ ఇక్ష్వాకు రాజు వేయించిన శాసనంలో ఉంది? వీరపురుష దత్తుడు. అమరావతి శిల్పి బుద్ధునిని మానవ రూపంలో చిత్రించడానికి ఏ శిల్పాన్ని అతను నమూనా శిల్పంగా తీసుకున్నారు? గాంధార శిల్పకళ. మరీచి విగ్రహం ఎక్కడ బయలుపడింది? సాలిహుండం. ఏ రాజవంశ పరిపాలనా కాలంలో నాగార్జున కొండ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మహాయాన కేంద్రంగా అభివృద్ధి చెందింది? ఇక్ష్వాకుల పరిపాలన కాలంలో. సింహాల రాజు దుప్పిగామణి కాలంలో పల్లవ బొగ్గ నుండి మహాదేవ వీరుని నాయకత్వంలో నాలుగు లక్షల అరవై వేల బౌద్ధ భిక్షువులు సింహళంలోని ఎచ్చట నిర్మించిన స్తూప ఆవిష్కరణ ఉత్సవానికి హాజరయ్యారని శ్రీలంక బౌద్ధ గ్రంథమైన మహావంశం పేర్కొన్నది? ఆన్సర్ అనురాధపురం. వీరపురుష దత్తుని పద్దెనిమిదవ రాజ్య పాలనా కాలంలో అల్లర్లు చెలరేగగా వీరపురుష దత్తుని ఆయుర్వృద్ధికి రాజ్యాభివృద్ధికి దానాలను నిర్మాణాలను చేపట్టినది ఎవరు? శాంతిశ్రీ. సింహళ రాజు నాగార్జున కొండలో నిర్మించిన సింహళ విహారానికి ఉన్న బోధి వృక్షానికి చుట్టూ వేదికను నిర్మించిన స్త్రీ ఎవరు? ఉపాసిక బోధిశ్రీ. మహాతలవరి, మహాదానపత్ని అనే బిరుదులు గల ఇక్ష్వాకు రాణి ఎవరు? శాంతిశ్రీ. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మతానికి లభించిన ఆదరణకు ప్రధాన సాక్ష్యం ఏది? బోధిశ్రీ శాసనాలు. శాతవాహనులు బ్రాహ్మణులైతే ఇక్ష్వాకులు క్షత్రియులు అని చెప్పిన పండితుడు ఎవరు? ఆర్జీ భండార్కర్. ఇక్ష్వాకుల రాజ్యానికి చివరి రాజు అయిన వీరపురుష దత్తుని ఓడించి రాజ్యాన్ని అంతం చేసింది ఎవరు? విజయవర్మ.
Previous bits. ఆంధ్రదేశంలో ఇక్ష్వాకుల రా వంశాన్ని స్థాపించిన వారు ఎవరు? ఆన్సర్ వాసిష్ఠిపుత్ర శాంతమూలుడు. ఇక్ష్వాకుల రాజధాని ఏది? ఆన్సర్ విజయపురి. వ్యవసాయ అభివృద్ధిలో మేధావి వర్గాన్ని భాగస్వాములుగా చేయటానికి కృషి చేసిన ఇక్ష్వాకు రాజు? ఆన్సర్ శ్రీ శాంతమూలుడు. ఉపాసిక బోధిశ్రీ ఈయన పాలనా కాలంలో బౌద్ధ మత ప్రచారానికి అవశిష్ట సేవలందించినది? ఆన్సర్ వీరపురుష దత్తుడు. ఇక్ష్వాకులు స్వతసిద్ధంగా తెలుగువారేనని వాదించినదెవరు? ఆన్సర్ కాల్డ్వెల్. ఎవరి పరిపాలనా కాలంలో ఇక్ష్వాకు రాజ్యంలో బౌద్ధ మతం గొప్ప పోషణను పొందింది? ఆన్సర్ వీరపురుష దత్తుడు. ఈ కింది ఇక్ష్వాకు రాజులలో ఎవరు తొక్కబడిన శివలింగమును వారి శిల్పకళలలో చూపిరి? ఆన్సర్ మాతరిపుత్ర వీరపురుష దత్తుడు. ఇక్ష్వాకుల పాలనలో స్త్రీలు ఎక్కువగా పోషించిన మతం? ఆన్సర్ బౌద్ధ మతం. అమరావతి దేనికి ప్రసిద్ధి? ఆన్సర్ బౌద్ధ శిల్పకళ. ఉజ్జయిని రాజకన్య ఏ ఇక్ష్వాకు రాజుకు భార్య? ఆన్సర్ వీరపురుష దత్తుడు. కింది కింద దక్కను రాజవంశాలలో బౌద్ధ మతాన్ని పోషించిన మతం ఏది? ఇక్ష్వాకులు. నాగార్జునకొండ సుప్రసిద్ధ విద్యా కేంద్రంగా ఎవరి కాలంలో వర్ధిల్లింది? ఇక్ష్వాకులు. ఈ శ్రీ పర్వతస్వామి ఏ రాజవంశీయుల కులదైవం? ఇక్ష్వాకుల రాజవంశాల కులదైవం. ఇక్ష్వాకుల శాసనాలపై పేర్కొనబడిన లిపి ఏ భాషకు చెందినది? ప్రాకృతం. ఆన్సర్ ప్రాకృతం. ఇండియాలో మొదటి ఐలాండ్ మ్యూజియం ఎక్కడ గలదు? ఎక్కడ ఉంది? Answer Nagarjunakonda. Practice bits. అశ్వమేధ, రాజసూయ, వాజపేయ యాగాలను నిర్వహించిన ఇక్ష్వాకు రాజు ఎవరు? ఆన్సర్ వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు. ఇక్ష్వాకులు ఉత్తర హిందూ దేశంలోని అయోధ్యని పాలించి అయోధ్యని పాలించిన ఇక్ష్వాకు సంతతి వారని చెప్పిన పండితులు ఎవరు? ఆన్సర్ బ్యూలర్ రాప్సన్. ఆ వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడికి సంబంధించి ఈ కింది వాటిని సరిగా జతపరచము. ఆప్షన్ వన్ కుమా కుమారుడు వీరపురుషదత్తుడు, ఆప్షన్ టూ కూతురు అటవీ శాంతశ్రీ, ఆప్షన్ త్రీ భార్య మాటరీశ్రీ, ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. మహాతలవరి, మహాదానపత్ని అనే బిరుదులు గల శ్రీ శాంతమూలుడి సోదరి ఎవరు? ఆప్షన్ వన్ శాంతిశ్రీ. వీరపురుషదత్తుడు వేయించిన శాసనాలు ఏవి?
ఆప్షన్ వన్ అల్లూరి శాసనం, ఆప్షన్ టూ నాగార్జునకొండ శాసనం, ఆప్షన్ త్రీ జగ్గయ్యపేట శాసనం, అమరావతి శాసనం, ఆప్షన్ ఫోర్ పైవన్నీయు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీయు. దక్షిణ భారతదేశపు అశోకుడిని ఏ ఇక్ష్వాకు రాజును అంటారు? ఆప్షన్ వన్ వీరపురుషదత్తుడు. మేనరికపు వివాహాలను చేసుకున్న మొదటి ఇక్ష్వాకు రాజు ఎవరు? ఆప్స్ ఆన్సర్ వీరపురుషదత్తుడు. వీరపురుషదత్తునికి సంబంధించి కింది వానిని సరిగా జతపరచుము. ఏ భార్య శ్రీశాంతి, బాపిశ్రీ, షష్ఠిశ్రీ, రుద్ర భట్టారిక, భట్టిదేవి. బి కుమారుడు యెహోవల శాంతమూలుడు. సి కుమార్తె కొండ బలిశ్రీ. డి కోడలు కోపనశ్రీ. దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాలను కట్టించిన మొట్టమొదటి రాజు ఎవరు? ఆన్సర్ యెహోవల శాంతమూలుడు. ఇక్ష్వాకు రాజులలో చివరి పాలకుడు ఎవరు? ఆన్సర్ రుద్రపురుషదత్తుడు. సమాధులపై ఛాయాస్తంభాలను నిర్మించేది ఏ ఇక్ష్వాకు రాజు కాలం నుండి ప్రారంభమైంది? ఆన్సర్ రుద్రపురుషదత్తుడు. ఇక్ష్వాకుల కాలంలో వర్తక బృందాలను ఏమనేవారు? ఆన్సర్ నిగమాలు. ప్రపంచంలో ఎక్కడా కనిపించని గొప్ప ధ్వని విజ్ఞాన కట్టడం శబ్దగేలారి ఎక్కడ గలదు? ఆన్సర్ నాగార్జునకొండ. సింహళ రాజు నాగార్జునకొండలో నిర్మించిన సింహళ విహారానికి ఉన్న బోధి వృక్షానికి చుట్టూ వేదికను నిర్మించిన స్త్రీ ఎవరు? ఆన్సర్ ఉపాసిక బోధిశ్రీ.